రాష్ట్రంలో పశుపోషణ చేసే రైతులకు అన్ని విధాలా అండగా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. విజయవాడలో నూతనంగా నిర్మించిన ఎన్టీఆర్ వెటర్నరీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని మంత్రి ప్రత్తిపాటి ప్రారంభించారు. ఆసుపత్రిలోని ప్రాంతీయ పరిశోధన కార్యాలయంతో పాటు వివిధ విభాగాల్ని జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమా, రాజ్యసభ సభ్యుడు నందమూరి హరికృష్ణతో పాటు ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, కొడాలి నాని ప్రారంభించారు. ఆసుపత్రి నిర్మాణ పనులు శరవేగంగా జరిగేందుకు ఎంపీ నిధుల నుంచి కోటి అరవై ఐదు లక్షలు కేటాయించినందుకు గాను హరికృష్ణకు మంత్రులు అభినందనలు తెలిపారు. నూతన రాష్ట్రంలో పరిశోధన కేంద్రంగా ఈ ఆసుపత్రిని తీర్చిదిద్దుతామని మంత్రి ప్రత్తిపాటి తెలిపారు. పదమూడు జిల్లాలకు ఉపయోగపడేలా విజయవాడలో త్వరలో పశు సంబంధిత ల్యాబొరేటరీ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామని వెల్లడించారు.
మీరే ఇస్తారులే బెట్టు కొట్టి.
ఎక్కడా లేనటువంటి విధంగా కోటి అరవై ఐదు లక్షలు ఈ యొక్క సూపర్ స్పెషాలిటీకి హాస్పిటల్ కేటాయించడం అనేటువంటిది మా అన్న హరికృష్ణ గారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే పశు పోషణ చేసేటువంటి రైతాంగం ఉన్నారో రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఇటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి కోటి అరవై ఐదు లక్షలు ఎంపీ ఫండ్స్ నుంచి ఇవ్వడం అనేటువంటిది ఒక మంచి మనసు ఉండబట్టి, పశు పోషణ పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఉండబట్టి ఆనాడు కోటి అరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. గేదెలు గాని, గొర్రెలు గాని, మేకలు గాని, కోళ్లు గాని ఎటువంటి వ్యాధులు వచ్చినా ఆ వ్యాధి నివారణకు కావాల్సినటువంటి పరిశోధనలు ఇక్కడి నుంచి జరిపి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఇది దోహదపడుతుంది.